మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి శ్రీవారి పవిత్రతను ఉద్దేశపూర్వకంగా దెబ్బతీయాలని చూశారని మాజీ మంత్రి TDP సీనియర్ నేత దేవినేని ఉమ విమర్శించారు. తాడేపల్లి ప్యాలెస్లో నాలుగు గోడల మధ్య కూర్చొని అసత్యాలు ఊకదంపుడు ఉపన్యాసంతో ప్రజలను మభ్యపెట్టాలని ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. జగన్ డిక్షనరీలో నిజాయితీ, చిత్తశుద్ధి అనే పదాలు ఉంటే శాసనసభకు వచ్చి మాట్లాడేవారన్నారు. ఇప్పటికీ ఓడిపోయాననే పశ్చాత్తాపం లేకుండా రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవాలని విషం చిమ్ముతున్నారని ఫైర్ అయ్యారు. ధాన్యం కొనుగోలు చేసిన 6 నుంచి 24 గంటల మధ్యలోనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిదే అని తెలిపారు. శ్రీవారికి ఇచ్చిన కోట్లాది రూపాయలు కానుకలు కొట్టేసి చిన్న చోరీ అంటూ భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడుతున్నారని దేవినేని ఉమ ఆగ్రహం వ్యక్తం చేశారు.
పరకామణిలో ఉండి డబ్బులు లెక్కిస్తూ ఒక చిన్న చోరీ జరిగిందంట. ఏం మాట్లాడుతున్నావయ్యా? ఎంతో భక్తిభావంతో జగన్మోహన్ రెడ్డి ఊరూరు ఇంటింటికి తిరిగి భక్తులు ఎంతో అభిమానంతో రూపాయి దగ్గర నుంచి 10 రూపాయల దాకా భక్తితో మూట కట్టుకొని ఆ వచ్చి ఆ వడ్డీ కాసుల వాడికి, ఆ ఏడు కొండల వారికి ఆ ఉండిలో ఎంతో పవిత్రంగా భక్తులు స్వామి దర్శనం అయిన తర్వాత ఆ ఉండిలో ఆ డబ్బులు వేసి వెళ్ళి వాళ్ళ భక్తి భావాన్ని, వాళ్ళ నమ్మకాన్ని, విశ్వాసాన్ని దేవుడికి ఇస్తే, నువ్వు పరకామణి లెక్కింపంతా కూడా నీ ప్రభుత్వ హయాంలోనే బయటికి తీసుకెళ్ళావు. మళ్ళీ నిన్న నువ్వు మాట్లాడుతా మందులు సరిగా పనిచేస్తున్నట్లేవు. 9 నోట్లు, $9 72 రూపాయలు. 10th క్లాస్లో ఫస్ట్ అంటావు, ఇంటర్మీడియట్లో ఫస్ట్ అంటావు, డిగ్రీలో డిస్టింక్షన్ అంటావు, మ్యాథ్స్లో సూపర్ అంటావు. మరి మాకు ఈ రాష్ట్రం అంతా కూడా ఇవాళ మరి చదువుకునే పిల్లల దగ్గర నుంచి పత్రికల్లో ఉన్న పనిచేసే జర్నలిస్టుల దాకా అందరూ ఆశ్చర్యపోతున్నారు. 9 నోట్లు ఏంటి, $9 ఏంటి, 72,000 ఏంటి, ఏంటేంటేంటో 72 రూపాయలు ఏంటి, రకరకాలుగా $9 దొంగతనం జరిగితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 14 కోట్లు ఇప్పించిందని ఎంతో గొప్పగా సిగ్గు లేకుండా బాధ్యత లేకుండా స్వామివారికి నువ్వు ఇప్పించేవాడివా? ఎప్పటికప్పుడు ఉద్యమ నేతలతో, ఎవరైతే ఆ ఉద్యోగ సంఘాల నేతలతో ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారి కార్యాలయం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి వాళ్ళ సంబంధించిన బకాయిలకు సంబంధించి అన్నమాట ప్రకారం డబ్బులు ఇస్తూ ఉంటే ఆరోగ్యశ్రీ బకాయిలు అంటావు, ఉద్యోగస్తుల మీద ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నాడు. విజయవాడ BRTS రోడ్లో లక్షల మంది ఉద్యోగస్తులు, నువ్వు ఎమర్జెన్సీ వాతావరణం క్రియేట్ చేసినా ఆటోలెక్కి, బస్సులెక్కి, మారువేషాల్లో, రైల్వేలో పెద్ద ఎత్తున లక్షల మంది ఉద్యోగస్తులు విజయవాడ మహానగరం నుంచి తాడేపల్లి ప్యాలెస్కి ర్యాలీ వెళ్తూ ఉంటే నువ్వు నీ డీజీపీని మార్చుకున్నావు. ఉద్యోగస్తులకు భయపడి, ఉద్యోగస్తుల ఉద్యమానికి భయపడి, ఉద్యోగస్తుల ఏదైతే చేపట్టిన పెద్ద కార్యక్రమానికి, ధర్నా కార్యక్రమానికి భయపడి నువ్వు వాళ్ళకి మోసం చేసి ఐదేళ్ళు వాళ్ళని ఎన్నో ఇబ్బందులు పెట్టి బ్రాందీ షాపుల దగ్గర బ్రాండ్లు ఏ బ్రాండ్ బాగా తాగుతున్నారో చూడమని టీచర్లని బ్రాందీ షాపుల దగ్గర నిలబెట్టి నువ్వు ఇవాళ టీచర్ల గురించి, ఉద్యోగస్తుల గురించి మాట్లాడే నైతిక అర్హత నీకు లేదు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఎన్ని కట్టెలు పెట్టుకున్నా కూడా అన్నమాట ప్రకారం ఇవాళ సుమారు దగ్గర దగ్గర ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 87,000 కుటుంబాలకి 850 కోట్లు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎవరు ఏ పార్టీ, ఏ కులం, ఏ మతం అనేది కాకుండా కష్టం వచ్చింది పరకామణిలో ఉండి డబ్బు.